Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా ఒక పాయింట్ అయితే చెప్పాలి. యాక్చువల్లీ నా వీడియోలో కొన్ని కొన్ని ఈ రీసెంట్గా ఒక 10 డేస్ నుంచి అయితే కొన్ని సమస్యల గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. కాకపోతే ఏంటంటే సమస్య అనేది నేను చెప్పడం వరకే జరిగింది. కాకపోతే నా దగ్గర కూడా ఎటువంటి ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్స్ అనేవి లేవు. ఇక్కడ ఏంటంటే నేను నా వర్క్ పని మీద నేను బయట తిరుగుతూ ఉంటుంటే నేను జనవాణి కార్యక్రమంలో చూసిన దాన్ని బట్టి ఆ సమస్య గురించి విన్న తర్వాత ఆ సమస్య గురించి నేనైతే కొంచెం వివరించి చెప్పడం అయితే జరిగింది. కానీ నా దగ్గర కూడా ఎటువంటి ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్స్ లేవు. ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే నా వీడియో చూసిన ఒక ysrcp కార్యకర్త నాకు కామెంట్ చేశాడు, ఒరే లోఫర్ నా కొడక, ఎందుకు ysrcp మీద ఎందుకు ఇంత తప్పుడు ప్రచారాలు పుట్టిస్తున్నావు, నిజాలు నీకు తెలుసా, నిజాలు లేకుండా నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ysrcp ఎంత బాగా పరిపాలన చేసిందో నీకు తెలుసా అని చెప్పి ఏదో మాట్లాడుతున్నాడు. ఇక్కడ నేను చెప్పేది ఈ వీడియో తన కోసం ఓపెన్గా చెప్తున్నాను. ఒకసారి తన ఈ వీడియో చూసినట్లయితే ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీరు అనుకున్నంత గొప్ప నాయకుడేం కాదు జగన్మోహన్ రెడ్డి. మీకు 10 పైసలు 20 పైసలు లేకపోతే ఈ అమ్మ ఒడి లేకపోతే ఈ పెన్షను లేకపోతే ఇవని ఇవని చెప్పి సంక్షేమ పథకాలని చెప్పి మీకు జనాల అకౌంట్లో డబ్బులు వేసేసి ఇక్కడ బ్యాక్ డ్రాప్లో చేసిన కొన్ని వందల వేల ఎకరాల కోట్ల భూములు అనేవి కబ్జా చేసి పారేశారు. ఇవాళ నేను ఏదో చెప్తూ ఉంటుంటే నా దగ్గర డాక్యుమెంట్ లేవు కాబట్టి నేనేదో సమస్య అని చెప్పి చెప్పడం, ఎందుకంటే సమస్య అనేది 10 మందికి తెలిస్తే దానివల్ల కొంతమంది తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడతారు, లేకపోతే కొంతమంది సేఫ్ సైడ్ ఉంటారని చెప్పి చెప్పడం తప్పితే దానివల్ల ప్రయోజనం పెద్ద ఏం లేదు. ఏదో నాకు ఏదో 4 వ్యూస్ వస్తాయని చెప్పి నేను చెప్పడం తప్పితే ఎవరైనా ఒకవేళ చూస్తే గతంలో ఒకవేళ మేబీ వాళ్ళు నమ్మే వాళ్ళు అయితే ఖచ్చితంగా గతంలో ఇలా జరిగినాయి కాబట్టి వీళ్ళు చెప్తున్నారని చెప్పి ఎవరో ఒకరు సేఫ్ సైడ్ ఉంటారని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను ఆ ysrcp కార్యకర్త ఎవరైతే నన్ను ఆ కామెంట్లో విమర్శించాడో నేను తనకైతే నేరుగా చెప్పాల్సింది ఏంటంటే, నువ్వు అనుకున్నంత మంచోడైతే జగన్మోహన్ రెడ్డి కాదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కాతో కోత మంచోడైనా సరే ఆయన వెనకాల ఉన్న వాళ్ళు అస్సలు మంచోడు కాదు. ఇక్కడ ఏంటంటే కొన్ని వందల వేల ఎకరాల భూములు అనేవి ఇక్కడ మేజర్గా చూసుకుంటే ఇటు వైజాగ్, తూర్పుగోదావరి జిల్లాల్లో అండ్ శ్రీకాకుళం జిల్లాలో, ఇటు కింద వైపు చూసుకుంటే గుంటూరు, ప్రకాశం అండ్ నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపూరు, చిత్తూరు, ఈ అన్ని జిల్లాల్లో కూడా ఎక్కువగా ప్రభుత్వ పోరంబోకు స్థలాలు ఎక్కువ ఉన్నాయి. ఇవి కాకుండా ఎస్ఐ భూములని, లేకపోతే ఎస్ఈజెడ్ భూములని, లేకపోతే ఇవేవి దేవస్థానం భూములని, లేకపోతే కొంతమంది ఆస్తులు ఉంటాయి కానీ ఆస్తుల్ని పట్టించుకునే కుటుంబ సభ్యులు కానీ లేకపోతే మనుషులు కానీ ఉండరు, అలాంటి భూములు కానీ ఇలాంటివన్నీ కూడా కొన్ని వందల వేల ఎకరాలు అనే భూములు కబ్జా చేశారు. ఇవి కాకుండా లిక్కర్లోను, మైనింగ్లోను, మట్టిలోను, తర్వాత ఇసుకలోను, తర్వాత ఎర్ర నేల దెబ్బల్లోను, కొండల్లోను ప్రతి ఒక్క దాంట్లో కూడా అవినీతి చేశారు. నేను చెప్పేది మీకు అబద్ధం అనిపిస్తే, నేను చెప్పే సమస్య ఏదో నేనేదో ysrcp మీద తప్పుగా మాట్లాడుతున్నాను, సోషల్ మీడియా ఉందని చెప్పి నేను అనుకున్నాను. నేను నేరుగా కొంతమంది నేను రిపోర్టర్ని, నేను కొంతమంది బాధితులతో ఏదైతే నా ఫీల్డ్లో వర్క్ చేసిన దాన్ని బట్టి అదే సమస్యని పర్టికులర్గా మళ్ళీ నేను కూర్చొని మాట్లాడి నా ఛానల్లో అయితే వీడియో కింద అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మేజర్గా మీకు కావాలనుకుంటే ఒకటి రెండు రోజులు నేను సాక్ష్యాలు అంటూ నేనైతే ఏమేమి ప్రొవైడ్ చేయలేను. నా వరకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు మీ ysrcp మీద ఎంత నమ్మకం ఉందో ఒక్కసారి అది పక్కన పెట్టండి. 1-2 రోజులు జనవాణి కార్యక్రమం janasena పార్టీ మంగళగిరి కేంద్ర కార్యాలయమైన అక్కడికి వెళ్ళండి, janasena పార్టీ ఆఫీస్కి, మెయిన్ సెంట్రల్ ఆఫీస్కి వెళ్ళండి. రోడ్డు బయట ఎమ్మెల్యే కూర్చుంటాడు. అక్కడ రోజుకి ఎంతమంది వస్తున్నారు, వచ్చిన వాళ్ళు ఎవరెవరు ఏ సమస్యలు చెప్తున్నారు, అందులో భూ సమస్యలు ఏమైనా ఉన్నాయి, లేకపోతే ఎవరైనా దోపిడీకి గురయ్యారా, లేకపోతే ఆస్తులు ఆక్రమించారా, లేకపోతే ఎవరి మీద తప్పుడు కేసులు బనాయించారా, లేకపోతే ఎవరి మీద కొట్టారా అనేటట్టు. ఎందుకంటే ఇవన్నీ నేను చూసిన సమస్యలు. మెయిన్గా వైఎస్ఆర్సీపీలో 100లో దాదాపుగా 75% భూ కబ్జాలు, ఈ ల్యాండ్ స్కామ్లు ఎక్కువ అవుతున్నాయి. తర్వాత డబ్బులు తీసుకొని ఎగ్గొట్టేయడాలు, లేకపోతే ఇవేవైతే జగనన్న ఇళ్ల కాలనీలు ఉన్నాయో వాటిల్లో దోపిడీలు, ఆ ఇల్లు కడతామని చెప్పి దోపిడీలు, లేకపోతే స్థలం ఇచ్చామని చెప్పి కొంతమంది తప్పు డాక్యుమెంటేషన్ పుట్టించి దాని మీద లోన్లు పుట్టించుకున్న వాళ్ళు ఉన్నారు. అవి కాకుండా కొంతమంది వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా మాట్లాడని చెప్పి వాళ్ళని తప్పుడు కేసులు బనాయించడం, లేకపోతే వాళ్ళని కొట్టడం, కొంతమందిని అయితే చంపేయడం. ఈవెన్ రీసెంట్గా కూడా ఒక అతను వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి ఒక అతను 5,000 రూపాయలు ఇచ్చాడంట. తిరిగి ఆయన 5,000 రూపాయలు నా డబ్బులు నాకు ఇవ్వండి అని అడిగితే అతను మందు తాగున్న సిచ్యువేషన్లో ఎవరైతే ఆ మనిషి ఉన్నాడో, ఈ ఇచ్చిన డబ్బులు ఇచ్చిన బాధితుడు ఎవరైతే ఉన్నాడో ఆయన నడుమీద కొట్టేశారంట. రెండు ముక్కల కింద ఆయన నడుమీద కొట్టేశారంట. ఇప్పుడు ఆయన చావలేక బతకలేని పరిస్థితి అయితే వచ్చింది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి గతంలో, తప్పుడు కేసులని, లేకపోతే అదని ఇదని, లేకపోతే ఈ వ్యతిరేకంగా మాట్లాడారని. ఈవెన్ మొన్న కూడా ఒక సమస్య చూశాను, వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారని చెప్పి అతను నాలుగు కోసేసి, అతన్ని కిడ్నాప్ చేసి, అతన్ని ఆల్మోస్ట్ చంపేసేంత సిచ్యువేషన్ వచ్చినట్టు చాలా దారుణంగా కొట్టారు వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా. నారా లోకేష్కి పాజిటివ్గా అతను అయితే ఒక కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది, ఒక పోస్ట్ అయితే పెట్టడం అయితే జరిగింది. అతన్ని కూడా అంత దారుణంగా హింసించారు. ఇవాళ మీరేమనుకున్నారంటే, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏమనుకున్నారంటే, మా జగన్మోహన్ రెడ్డి దేవుడు ఇలా ప్రజలకు ఇప్పటివరకు ఏ నాయకుడు కూడా ఇలా ప్రజల అకౌంట్లో డబ్బులు వేయలేదు అనుకుంటున్నారు. ఇక్కడ ప్రజలకు మీకు డబ్బులు ఇచ్చాడు, మీకు చిల్లర పడేసి కొన్ని వందల వేల కోట్లు అనేవి కబ్జా చేసేసి ఇవాళ ఎంత దారుణాలు కూడా. ఇవాళ ఒక్కొక్క సమస్య చూసుకుంటుంటే కళ్ళంట నీరు వస్తుంది. ఎందుకంటే గతంలో మామూలుగా 100కి ఒక 30% నుంచి ఒక 50% వరకు సమస్యలు ఉంటే, ఈ ఇప్పుడు చూసుకుంటే దాదాపు 90% అంటే 75% నుంచి 90% వరకు సమస్యలు అనేవి పెరిగిపోయినాయి. అందులో ఎక్కువగా సమస్యలు అనేవి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి, ysrcp కార్యకర్తల నుంచి, లోకల్ లీడర్స్ నుంచి, ఎమ్మెల్యేల నుంచి వస్తున్నాయి. ఈవెన్ మొన్న వినుకొండ హత్య కూడా ఆ బొల్ల బ్రహ్మానాయుడు ఏదైతే ఉందో ఆయన వెనకాల తిరిగిన ఈ పిఎస్ ఖాన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఆ లోకల్ లీడర్స్ వాళ్ళ వల్ల ఈ హత్య జరిగింది. తీరా చూస్తే అది రాజకీయ రంగు పూల మీద దాన్నే పెద్ద ఆదర్శంగా తీసుకొని ఆ టీడీపీ నాయకుడు వచ్చి చంపేశాడు. ఇంకా మొన్నటి వరకు అతను వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు, ఎలక్షన్ ముందు టీడీపీలోకి వచ్చాడు. అయితే వాళ్ళ వాళ్ళకు పడక ఈ వ్యక్తిగత కక్షల వల్ల వాళ్ళు చనిపోవడం జరిగింది. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఇవన్నీ కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తెలియక, లేకపోతే కావాలని పేటీఎం బ్యాచ్, పేటీఎంలో డబ్బులు వేస్తున్నారని చెప్పి ఇలాగా జగన్కి ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. ఒకటి మీరు మనసాక్షిగా ఆలోచించుకోండి. ఏదో మీకు ఏదో డబ్బులు వేస్తున్నారనో లేకపోతే తెలిసి తెలియని మాటలైతే ఆడొద్దు. ఎందుకంటే అది 100కు 100% తప్పు. మీకు తెలియక మీరు ఏదో అనుకుంటున్నారు. ఇక్కడ ysrcp ప్రభుత్వంలో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి పోనీ తినలేదు అనుకున్నాను, ఎందుకంటే సీఎం స్థాయి వ్యక్తిలో హోదాలో ఉన్నాడు కాబట్టి ఆయన తినకపోవచ్చు. కానీ ఆయన వెనకాల ఉన్న సజ్జల భార్గవరెడ్డి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, మెయిన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, లేకపోతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కానీ, లేకపోతే విజయసాయి రెడ్డి కానీ, లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ కానీ, లేకపోతే ఆర్కే రోజా కానీ, లేకపోతే ఈ బొల్ల బ్రహ్మానాయుడు కానీ, ఇంకా చాలా మంది ఉన్నారండి. లేకపోతే మనకి ఈ కాపు నేతల కింద పేర్ని నాని కానీ, లేకపోతే కొడాలి నాని కానీ, లేకపోతే గుడివాడ అమర్నాథ్ కానీ, లేకపోతే ఇటు అవంతి శ్రీనివాస్ గాని, లేకపోతే ఇటుపక్క బొత్స సత్యనారాయణ కానీ, ఇటుపక్క చూసుకుంటే మనకి అంబటి రాంబాబు కానీ, ఇలా ఎంతో మంది ysrcpలో సీనియర్ నాయకులు అయితే ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద కూడా అవినీతి ఆరోపణలు అయితే వస్తున్నాయి, ఒక్కోటి ఒక్కోటికి బయటకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీకు తెలియదు. ఏదో ఇక్కడ ఏదో కూటమి ప్రభుత్వం వీళ్ళ మీద పుట్టకెత్తుంది అనుకుంటున్నారు. మీరు కావాలితే జనవాణి కార్యక్రమంకి వచ్చి చూడండి. ఇప్పుడు వాళ్ళు ఏదో పుట్టకెత్తున్నారు అనేది వేరే విషయం. మీరు ప్రజలు ఎంతవరకు ఇబ్బంది పడ్డారు, ప్రజలు ఎంతవరకు మీద తప్పుడు కేసులు పెట్టారని చెప్పి ఇప్పుడు అక్కడ ఏదో ఒకటి జరగకపోతే అక్కడికి వచ్చి వాళ్ళు వచ్చి కంప్లైంట్ అవ్వరు కదా. ఇప్పుడు నీకు అన్యాయం జరిగితేనే కదా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెడతావు. గత ఐదేళ్లలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో భూదందాలు, భూ కబ్జాలు, ల్యాండ్ మైనింగ్లు, ల్యాండ్ స్కాములు, అక్రమ కేసులు, లేకపోతే ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగిందని అంటే వాళ్ళ మీద కేసు పెడదామని అంటే వాళ్ళకుండే నాయకులు ఎవరైతే లోకల్గా ఉంటారో ఆ నాయకులు ఇచ్చే డబ్బులతో పోలీస్ స్టేషన్లో పోలీస్ అధికారులు అమ్ముడుపోవడం, లేకపోతే అక్కడ న్యాయం జరగకపోవడం, లాయర్లు సరిగ్గా పనిచేయకపోవడం, లేకపోతే ప్రభుత్వ ఆఫీసులకి వెళ్ళి ఎంఆర్ఓ దగ్గరకు, విఆర్ఓ దగ్గరకు, పంచాయతీ సర్పంచ్ దగ్గరికి వెళ్తే ఏ పని మీద ఆ పని మీద వెళ్తే ఎవరికి కూడా న్యాయం జరగక గత 5 ఏళ్లలో మామూలుగా 30% పనులుంటే అవి 100కు 100% పనులు అయ్యాయి. ఎంత దారుణం అయిపోయింది ఈ 5 ఏళ్లలో చూసుకుంటే ఇక్కడ ఇంత దారుణం అవుతుంది. మీరైతే ఒకసారి జనవాణి కార్యక్రమాన్ని 1-2 రోజులు ధైర్యంగా వెళ్ళి చూడండి. మీరు ఎవరని ఏం మాట్లాడదు, అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుంది. అక్కడ ఎవరు ఊరుకుని చెప్పుకోరు కదండి. pawan kalyan గారు ఈ రోజు ఆ అవకాశం కల్పించడం వల్ల ఇంత జరిగింది, అందుకే చెప్తున్నారు. ఒకసారి మీరు అవన్నీ చూసిన తర్వాత మాట్లాడండి. మేము పెడుతున్న వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి తప్పు, లేకపోతే మీరు పొరపాటు పడుతున్నారు అనేది మీకు క్లారిటీ అవుతుంది. ఏది కూడా మా సైడ్ అయితే మేము క్లియర్గానే ఉన్నాం, మాకు తెలిసిన సమస్యలే మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. అంతేగాని మీకులాగా పేటీఎంలో డబ్బులు వేసారనో లేకపోతే జగన్ గారి అభిమానం ఉందని చెప్పి తప్పుడు రాతలు రాసే అయితే ఉద్దేశం అయితే మాకు లేదు. ఖచ్చితంగా మేము చెప్పేది ప్రతి ఒక్కటి 100కు 100% కరెక్ట్. ఇప్పుడు నన్ను ఎవరైతే కామెంట్ చేశారో అతనికి ఈ వీడియో వీలైతే ఆ వీడియో చూసినట్లయితే ఒకసారి నేను చెప్పినట్టు ఖర్చు అనుకోకుండా జనవాణి కార్యక్రమం దగ్గరికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడండి, అక్కడ ఎంతమంది ప్రజలు వస్తున్నారు, ఎవరెవరు ఏ సమస్యల మీద వచ్చారని చెప్పి 1-2 రోజులు మీరు ప్రత్యేకించి అక్కడ కూర్చొని చూడండి. ఏమవుద్ది, అక్కడ కూర్చొని చూసి ఎవరెవరు ఏ సమస్యల మీద వచ్చారు, దేని మీద వచ్చారని చెప్పి అబ్జర్వ్ చేయండి. అప్పుడు మీకే అర్థమవుద్ది జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉంది, ఎంత బాగా చేశారు, ఎంతమందికి అన్యాయం చేశారని మీకు అర్థమవుద్ది. ఆ తర్వాత వచ్చి మనం మాట్లాడుకుందాం.